సంతోషకరమైన సందర్భం, జీవితంలో ఒక మంచి మూమెంట్ అని నేను భావిస్తాను. ఎందుకంటే మందకృష్ణ గారితో నా పరిచయం, చర్చలు 93 నుంచి ప్రారంభం. స్వాతంత్రం దేనికోసం పోరాటం జరిగింది? ఆత్మగౌరవం కోసం, స్వయం పరిపాలన కోసం, సమానత్వం కోసం, పరాయి పీడల నుంచి, పరాయి పాలన నుంచి బయటపడడానికి స్వాతంత్రం. స్వాతంత్రానంతరం ఇప్పటి వరకు అభివృద్ధి జరుగుతుందని చాలా అంటారు, ఒక్కొక్క తప్పదు. కానీ అభివృద్ధితో పాటు అంతరాలు పెరుగుతున్న నేపథ్యంలో సమాజంలో ఉన్న అట్టడుగు వర్గాల వారికి మరిన్ని అవకాశాలు కల్పిస్తే ఆకాశమంత ఎత్తుగా ప్రపంచంలో ధీటుగా ఎదిగే అవకాశాలు ఉన్న నేపథ్యాన్ని ఈ గత రిజర్వేషన్ల సమస్య మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ నేపథ్యంలో ఈ వర్గీకరణ మరొక అడుగు ముందుకు వేయడానికి, సమాజంలోని అట్టడుగు వర్గాలకు మరింత మేలు చేయడానికి అవకాశం కలగడానికి, ఆ అవకాశాన్ని పొంది జీవితంలో ముందుకు రావడానికి ఉపయోగపడుతుందనేది చివరగా ఈ పోరాట స్ఫూర్తి, ఈ పోరాట ఫలితం మరి మొన్న పార్లమెంట్లో సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం ఒక really greatest moment in the history of our country. అందుకే అసమానతను తగ్గించడానికి అవకాశాలు కల్పించడం చేసే ప్రయత్నం తప్పనిసరిగా ఉంటుంది. అది మరింత పెద్ద ఎత్తున మనం వాడుకోవాల్సిన అవసరం ఉందనే భావన మనం తెలియజేస్తాం. Talent is never by birth, talent is not by community, not talent is not by caste, talent is not by region, talent is by persuasion. Persuasion needs opportunities. Opportunities must be given by the governments at the time of ruling governments. అది గుర్తు చేయడానికే మరి నాకైతే చాలా సంతోషం, చాలా బాగుంది. I wish you all the best. చరిత్ర సృష్టించావు, ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపే కార్యక్రమానికి ఎన్నో అష్టకష్టాలు వచ్చి పోరాటం చేసి జీవితంలో అత్యంత ఎక్కువ సమయాన్ని ప్రజల కోసం, సామాజిక వర్గం కోసం, అట్టడుగు పేదల కోసం చేసింది నా జీవితంలో నేను మర్చిపోలేను. నేను సర్వదా గుర్తుపెట్టుకుంటాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.